NDA ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయినా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒకటి కూడా అమలు చేయలేక అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల క్షేత్రంపై చంద్రబాబు నాయుడు అపహాస్యం చేస్తూ లడ్డూ రాజకీయం చేస్తున్నాడని అన్నమయ్య జిల్లా రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆరోపించారు. శనివారం ఆయన రాజంపేట పట్టణ శివారులోని ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు.
గోపిర్జుష్టమయ జోనిశక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య.
ఈరోజు నిజంగా ప్రజలకు వారు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈరోజు విజయవాడలో వరదలు వచ్చాయి, విజయవాడ అంతా మునిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా వాళ్ళ ప్రజలకు దాన్ని డైవర్ట్ చేసేదానికోసం ఏదో ఒకటి రోజు ఒకటి చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో ప్రకాశం బ్యారేజీని ముఖ్యమంత్రి గారు దాన్ని బ్యారేజీని పడగొట్టాలని పడవలు పంపించడం జరిగింది అని గతంలో మాట్లాడడం జరిగింది. ఈ రోజు మరలా కొద్ది రోజుల తర్వాత తిరుమల లడ్డులో నిజంగా వెంకటేశ్వర స్వామి లడ్డులో ఏ దుర్మార్గుడైనా ఎవడైనా ఆ జంతువుల కొవ్వును గాని ఇంకొక దాన్ని గాని కలిపే ఆలోచన ఎవరైనా చేస్తారా? నిజంగా ఇలాంటి దుర్మార్గమైన మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడడం చాలా బాధాకరం, చాలా దారుణం ఇలాంటిది. అలాంటిది మరలా ప్రజానీకం అంతా కూడా తెలుసుకున్నప్పుడు ఇది బూటకం, అబద్ధం అని తెలిసినప్పుడు దాన్ని డైవర్ట్ చేసేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తా ఉంటే నిజంగా ఆయన అడ్డుకుంటాం. నిజంగా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు, ఒక పార్టీ అధ్యక్షులు ఆయన తిరుమలకు వస్తా ఉంటే ఆయన్ను స్వాగతం పలకాల్సిన బాధ్యత పార్టీ శ్రేణులపై ఉంది, శాసనసభ్యులుగా మా అందరికి కూడా ఉంది. అలాంటిది శాసనసభ్యులను కూడా అడ్డుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది చాలా దుర్మార్గమైన చర్య. నిజంగా ఒక మాజీ ముఖ్యమంత్రి దేవుని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ అవసరమా? గతంలో రాజశేఖర రెడ్డి గారు దర్శించుకోలేదా? జగన్మోహన్ రెడ్డి గారు దర్శించుకోలేదా? నిజంగా ఏ మతం వారైనా కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. వాళ్ళు గుళ్ళోకి పోయేటప్పుడు మీదే మతం అని ఎవరైనా అడుగుతారా? ఎందుకంటే ఎవరు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, వారి మతాలపై వారికి నమ్మకం ఉంటుంది. కానీ ఇంకొక మతాన్ని కూడా గౌరవించడం మన సంప్రదాయం, భారతదేశ సంప్రదాయం ఇది. ఇంకొక మతాన్ని కూడా గౌరవించడం. అలాంటిది నిజంగా డిక్లరేషన్ కావాలనడం, నిజంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఆలోచనతో ఇవన్నీ కూడా చేయడం చాలా దుర్మార్గమైన చర్య. వెంకటేశ్వర స్వామి, నాకు కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా నాకు కూడా చాలా బాధ కలిగించింది. నేను కూడా తిరుమల పోవాలనుకుంటే అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య ఇదని అయింది. ఇది వెంకటేశ్వర స్వామి కూడా తప్పు చేసిన వాడిని ఎవరైనా కూడా శిక్షిస్తాడు ఆయన. తప్పకుండా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకోవాలా. భగవంతుని కూడా రాజకీయాలకు ఇచ్చడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.